అందరికీ నమస్కారం, నేను Vahi. Welcome back to my channel. మనం ఆన్లైన్లో ఆర్డర్స్ పెట్టినప్పుడు మనకి ఎక్కువగా ఇలాంటి కార్డ్బోర్డ్ బాక్సుల్లోనే వస్తూ ఉంటాయి కదా. నాకైతే ఇలాంటి అట్టపెట్టెలను బయట పడేయడం అంటే మనసు ఒప్పదు, ఏదో రకంగా అయితే యూస్ చేస్తూ ఉంటాను. ఇలా అట్టపెట్టెని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఈ అట్ట ముక్కల్ని ఒక ప్లాస్టిక్ బాక్స్లో వేసి వాటర్ పోసి నైట్ అంతా నాననివ్వాలి.
బాక్స్ ఓపెన్ చేసి చూస్తే ఇలా మెత్తగా నానిపోయి ఉన్నాయి.
ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వాటర్ నుంచి ఈ అట్ట ముక్కల్ని సెపరేట్ చేసి మిక్సీలో మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఫైనల్గా పేస్ట్ చేసిన తర్వాత చూడడానికి ఇలా అయితే ఉంటుంది. ఇక్కడ నేను ఒక 3 స్పూన్స్ మైదాని యాడ్ చేశాను. అలాగే కొంచెం గ్లూ వేస్తున్నాను. గమ్మే వేయాలని లేదు, ఈ గమ్ ప్లేస్లో మీరు ఒక స్పూన్ మెంతులు నానబెట్టేసి వాటిని మెత్తగా పేస్ట్ చేసేసి ఆ పేస్ట్ వేసినా కూడా గ్లూలానే అంటుకుపోయి ఉంటాయి. మనం ఎలాంటి షేప్లో బౌల్ తయారు చేసుకోవాలనుకుంటున్నామో ఆ బౌల్కి కొంచెం ఆయిల్ అప్లై చేసి ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం అడ్జస్ట్ చేస్తూ దానికి అంటేలాగా చేసుకోవాలన్నమాట.
క్రాఫ్ట్ ఐడియాస్ ఎక్కువగా పిల్లలతో చేపిస్తే వాళ్ళు సూపర్ హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఇలాంటి యాక్టివిటీస్ చేయించడం వల్ల పిల్లలు కొంచెం ఫోన్ అలాగే టీవీ నుంచి దూరంగా ఉంటారు.
ఇక్కడ నేను ఈ బౌల్ అనేది ప్రాపర్గా స్టాండ్ అవ్వాలి అని చెప్పి కొంచెం సపోర్ట్ అయితే ఇస్తున్నాను.
ఇలా మొత్తం సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ ఆరనివ్వాలి. ఒక చిన్న బౌల్లో కొంచెం వాటర్ అలాగే గమ్ వేసి బాగా మిక్స్ చేయాలి. మన దగ్గర టిష్యూ పేపర్స్ ఉంటాయి కదా, ఆ టిష్యూ పేపర్స్ వేసి కవర్ చేసి ఈ గ్లూనంతా అప్లై చేస్తూ ఉండాలన్నమాట. ఇలా టిష్యూ పేపర్తో మొత్తం కవర్ చేసేస్తున్నాను. టిష్యూతో కవర్ చేయకపోతే విరిగిపోతుంది, అందుకని ఇక్కడ టిష్యూ అండ్ గమ్ వేసి కూడా కవర్ చేస్తాం. టిష్యూతో మొత్తం కవర్ చేసేసిన తర్వాత మరి ఇంకెందుకు లేట్ చేయడం, ఎండలో ఆరపెట్టేసి వచ్చేద్దాం. టైం అప్పుడే 1:30 అయిపోయింది. ఇది ఎండడానికి కూడా చాలా టైం పడుతుంది. సో అందుకని ఖాళీగా ఉండడం ఎందుకని పొట్టలో కొంచెం వేసేద్దామని కిందకు వచ్చేసాను. తినడం అయితే అయిపోయింది. మరి ఇంకేం పనులు మిగిలి ఉన్నాయని చూసుకుంటే బట్టలు ఉన్నాయి. సరే అవి కూడా మడత పెట్టేద్దామని చెప్పి ఊరికి ఎలా మడత పెడతాం, ఏదో ఒక ఎంటర్టైన్మెంట్ ఉండాలి కదా అని చెప్పి కొంచెం పాడుతా తీయగా పెట్టేసుకుని అలా బట్టలు మడత పెట్టేశాను. ఈ ఎండలకి నేను త్వరగా ఎండిపోతుందేమో అనుకున్నా కానీ అది కూడా టైం తీసుకుంది, 2 డేస్ పట్టింది. లోపల వైపు కూడా టిష్యూ పేపర్తో కవర్ చేసుకోవాలి. టిష్యూ పేపర్తో కవర్ చేసిన తర్వాత చూడడానికైతే ఇలా ఉంటుంది. ఒక 1 డే అంతా కూడా ఎండలో ఆరపెట్టుకోవాలి.
బౌల్ మొత్తం ఎండిపోయిన తర్వాత చూడడానికైతే ఇలా ఉంది. సరదాగా మీకు చూపించడం కోసం అని చెప్పి నేను ఇక్కడ పువ్వుల మాల కడుతున్నాను, అందుకు పువ్వులు దీంట్లో వేశాను.
బ్రైట్గా కనిపించడం కోసం నేను ఇక్కడ పెయింటింగ్ వేస్తున్నాను.
ఫైనల్ అవుట్పుట్ అయితే ఇలా ఉంది. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.